పహానీలో ట్యాంపరింగ్కు నలభై లక్షల డీలట. నిన్న సూర్యాపేటకు సంబంధించి సూర్యాపేట జిల్లాలో ఈ ఈ ఘటన వెలుగు చూసింది. ఏం చేసిరు మరి? సూర్యాపేటలో ధరణి అక్రమాల్లో నివ్వరపోయే నిజాలు ఉన్నాయట. కలెక్టర్ కొంచెం అలర్ట్గా లేకపోతే అక్కడ చాలా ఇబ్బంది జరిగేది, ఎకరాలు ఎకరాలు మాయమయ్యేదట. కలెక్టర్ ఎందుకో మరి చూసిండు, చూడడం వల్ల ఎంఆర్ఓ చేసేటువంటి అవినీతి అంతా బయటకు వచ్చి ఎంఆర్ఓనే అరెస్ట్ చేసిరట. ఇట్లా అన్ని జిల్లాల ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లు కొంత గట్టిగా ప్రయత్నం చేస్తే అందరు నైంటీ పర్సెంట్ ఎంఆర్ఓలంతా కూడా జైలుకే పోయే అవకాశం ఉంటుంది. అంటే ఇంకా టెన్ పర్సెంట్ కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, నీతి నిజాయితీగా ఉండేటువంటి ఎంఆర్ఓలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఒకసారి చూద్దాం. సూర్యాపేటలో ధరణి అక్రమాల్లో నివ్వరపోయే నిజాలు. పట్టాలేని భూములకు పట్ట భూములు లేవు లేవు ధరణిలో చేర్చేందుకు రెవెన్యూ ఆఫీసర్ల కుట్ర చేసిరట. దాంట్లో ఆ తహసీల్దార్ కూడా ఉన్నాడు. మిస్సింగ్ సర్వే నెంబర్లను చేర్చి మాడ్యూల్ను ఎందుకు వాడుకునే ప్లాన్ చేసింది. మిస్సింగ్ సంబంధించినటువంటి సర్వే నెంబర్లను చేర్చడానికి మాడ్యూల్ ఉంటుంది ధరణిలో. ఆ మాడ్యూల్ను వాడుకొని పట్టాలేని భూములను ధరణిలో చేర్చేందుకు ప్రయత్నం చేసి కలెక్టర్కు దొరికిపోయారట. పదకొండు మందికి ఇరవై ఏడు ఎకరాలకు పట్టాలు ఇచ్చేలా మోతే తహసీల్దార్, మోతే మండల తహసీల్దార్ ఆయన రూపాయలు నలభై లక్షల నలభై లక్షలకు డీల్ చేసుకున్నట. నలభై లక్షలు ఇస్తే పదకొండు మందికి ఇరవై ఏడు ఎకరాలు పట్టా వేసిస్తా అనేది ఒప్పందం అన్నమాట. ఇది సక్సెస్ అయితే మరో ముప్పై ఐదు ఎకరాలు, ఈ పదకొండు ఇరవై ఏడు ఎకరాలు సక్సెస్ అయితే మరో ముప్పై ఐదు ఎకరాలు కూడా ఇలా మంచిగా పెట్టుకున్నట. అంటే డీల్ మాట్లాడి పెట్టుకున్నారు. ఫస్ట్ ఇది కానీ తర్వాత అది మాట్లాడుకుందాం అని చెప్పేసి భారీ స్కెచ్ చేసిర్రు. రికార్డుల ట్యాంపరింగ్ కోసం ఐదుగురితో స్పెషల్ టీం. కలెక్టర్ అలర్ట్గా అలర్ట్గా ఉండడంతో పారని పాచిక తహసీల్దార్కు సహా ఇరవై ఒక్క మందికి అరెస్టు, రిమాండ్కు తరలింపు. మరి ఎక్కడ డీల్ అయిందంటే తహసీల్దార్ ఆఫీస్లోనే డీల్ అయిందట. ఎంత చూడొచ్చు మనం. ఇది ఇది ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ తహసీల్దార్లు డబ్బులు లేకుండా రిజిస్ట్రేషన్లు చేస్తలేరు. అలా కింద ఉండేటువంటి ఎవరైతే అందులో పనిచేసే ఎంఆర్ ఆఫీస్లో పనిచేసేటువంటి కొంతమంది రెవెన్యూ ఉద్యోగులతోటి అట్లాగే ఆ ధరణి ఆపరేటర్ తోటి డీల్స్ మాట్లాడుకొని నేరుగా వాళ్ళకి డబ్బులు ఇస్తేనే తహసీల్దార్ తంబేస్తాడు, లేకపోతే తంబేయడు. దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాలి. హైడ్రా లాగా స్పెషల్ డ్రైవ్ పెడితేనే ఈ ఎంఆర్ఓలో భాగవతం అంతా బయటపడే అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళు డబ్బులు ఇట్లే ఒక సూర్య సూర్యాపేట సంబంధించి మోతి తహసీల్దార్ ఒకటే కాదు, ఆయన చక్కట మిగతా తహసీల్దార్ చాలామంది కూడా ఇట్లాంటి పద్ధతినే అవలంబిస్తున్నారు. కాబట్టి అందరి మీద ఒక మంచి హైడ్రా లాగా ఒక కమిటీ వేసి ఏ మండలంలో ఎట్లా చేస్తున్నారు తహసీల్దార్ అనేటువంటిది చెప్పకుండా రావాలి. తహసీల్దార్లో చెప్పకుండా ఇన్స్పెక్షన్కి వచ్చి అట్లా కొంతమందిని సస్పెండ్ చేస్తే అప్పుడు మిగతా అంతా కూడా సెట్ అవుతుంది.